వ్యవసాయ ఉద్యానవసిటీ భూములను హైకోర్టుకు కేటాయించవద్దు. జీవో నెంబర్ యాభై ఐదును గవర్నమెంట్ వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి చింతకాయల ఝాన్సీ అన్నారు. భూములను హైకోర్టుకు కేటాయించవద్దని శనివారం జయశంకర్ స్టేట్ యూనివర్సిటీలో ఏబీవీపీ నిరసన ప్రదర్శన చేయడం జరిగింది. అగ్రికల్చర్ వర్సిటీ అంటేనే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవసాయ రంగానికి మేలు చేకూర్చి దేశంలోని అగ్రగామి రాష్ట్రంగా మార్చాలే గాని రైతులకు నష్టాలు జరగకుండా రైతులు పండించే ప్రతి పంటకు లాభం వచ్చే విధంగా నూతన వంగడాలను, విత్తనాలను పై పరిశోధన మరియు అభివృద్ధి కోసం ఏర్పాటు చేయబడిన వర్సిటీ. అలాంటి వర్సిటీలో ముప్పై ఐదు సంవత్సరాలుగా మెడిసిన్ ప్లాంట్స్, వెజిటేబుల్ సీడ్స్, ఆ గ్రూపులకు ఫార్మసీ మొదలగు వాటిపై ఎన్నో రకాల పరిశోధనలు జరిగితే తెలంగాణ రాష్ట్రంలో రైతులను మరియు రైతాంగాన్ని ప్రతిష్టం చేయాలని ఎనలేని కృషి చేయడం జరుగుతుందని అన్నారు.
కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం.
We want justice. We want justice. Save Agriculture University. Save Agriculture University. Save Agriculture University. We want justice. We want justice. కాపాడుకుందాం అగ్రికల్చర్ యూనివర్సిటీ ల్యాండ్ ని. కాపాడుకుందాం అగ్రికల్చర్ యూనివర్సిటీ భూములను. We want justice.
నమస్తే, నా పేరు ఝాన్సీ, ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి. యొక్క కొత్తగా వచ్చినటువంటి ఫిఫ్టీ ఫైవ్ జీవో ద్వారా హైకోర్టు యొక్క నూతన భవనానికి వంద ఎకరాల ల్యాండ్ను అగ్రికల్చర్ మరియు హార్టికల్చర్ యూనివర్సిటీ నుంచి కేటాయిస్తున్నామని చెప్పేసి ఒక జీవోని పాస్ చేయడం జరిగింది. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా విద్యా సంస్థలు, యూనివర్సిటీ, ప్రత్యేకంగా యూనివర్సిటీల యొక్క ల్యాండ్ పైన ఇట్లాంటి చర్యలు తీసుకోవడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే ప్రభుత్వం యొక్క బాధ్యత యొక్క ఇక్కడ ఉన్నటువంటి రీసెర్చ్ని ఇంకా డెవలప్ చేసే దిశగా నడిపించాల్సిన ప్రభుత్వాలే ఇటువంటి డెసిషన్ తీసుకుంటే ఇక విద్యార్థులు ఎవరికి చెప్పుకోవాలి? ముఖ్యంగా ఏ సమస్య వచ్చినా కూడా మనం వెళ్ళి కోర్టులో చెప్పుకుంటాం. కానీ కోర్టుకి సమ ఆ కోర్టు యొక్క నిర్మాణానికి ఇక్కడ ల్యాండ్ కేటాయిస్తున్నామంటే విద్యార్థులు కావచ్చు, సమాజం ఎవరికి చెప్పుకుంటుంది అని చెప్పేసి ఈరోజు ఏబీవీపీ నుంచి మేము ప్రశ్నించదలిచినాం. అదేవిధంగా హైకోర్టు నిర్మాణానికి ఎవరు కూడా వ్యతిరేకం కాదు. ఎక్కడో పాడుబడ్డ భూములు చాలా ఉన్నాయి, గవర్నమెంట్ వదిలేసినటువంటి ల్యాండ్స్ చాలా ఉన్నప్పటికీ కూడా అవి పట్టించుకోకుండా ఒక నూతన వంగడాలను సృష్టించి రెండు కోట్ల మంది రైతులకు అండగా ఉన్నటువంటి ఇటువంటి రీసెర్చ్ సెంటర్లని ఇక్కడ తీసివేయడం అనేది చాలా బాధాకరం. దీన్ని వెంటనే వెనుకకు తీసుకోవాలి. ఈ అగ్రికల్చర్ యూనివర్సిటీ కాదు, తెలంగాణ విద్యార్థి సమాజం నుంచి ఈ యొక్క దేశానికి ఒక స్ఫూర్తిదాయకమైన రీసెర్చ్ సెంటర్స్ ఇక్కడ ఎన్నో పరిశోధనలు జరుగుతున్నాయి. దీని గురించి ఈ యొక్క నూతన ప్రభుత్వం మరియు న్యాయమూర్తులు కూడా ఆలోచించి ఈ యొక్క నిర్మాణాన్ని ఆపివేయవలసిందిగా, ఈ జీవోని వెనుకకు తీసుకోవాల్సిందిగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి డిమాండ్ చేస్తున్నాము. లేదంటే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమాలు చేయడం కొత్త ఏం కాదు, ప్రతి ఒక్కటి కూడా ఉద్యమం చేసి సాధించుకున్న చరిత్రలు ఉన్నాయి ఈ యొక్క రాష్ట్రంలో. కావున ఈ యొక్క ఆలోచనని వెనుకకు తీసుకోకపోతే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈ యొక్క యూనివర్సిటీ సంరక్షణకై, ఈ యొక్క భూమి పరిరక్షణకై ఎక్కడి వరకైనా ఉద్యమిస్తుంది. ఈ యొక్క జీవో వెనుకబోయే వరకు కూడా కొట్లాడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నమస్తే.